డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాలర్స్ గ్రూప్ అధినేత డాలర్స్ దివాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి చేతుల మీదుగా తమ కార్యాలయంలో ప్రతి నెలా ఇస్తున్న పలువురు నిరుపేద కిడ్నీ బాధితులకు ఉచితంగా మందులు, ఇంజక్షన్లు పంపిణీ చేశారు.
Sri Venkateswara AP state kidney patients helpers association రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటరామయ్య మాట్లాడుతూ డాలర్స్ దివాకర్ రెడ్డి వంటి గొప్ప మనసున్న దాతలు ముందుకొచ్చి కిడ్నీ బాధితులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. రాష్ట్ర అధ్యక్షుడు వెంకటరామయ్య మరియు కిడ్నీ బాధితులు మాట్లాడుతూ గొప్ప మనసున్న దాత డాలర్ దివాకర్ రెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీర్వాదం కలిగి ఆయురారోగ్యాలతో జీవించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పెరుమాళ్లపల్లి why Somasekhar Reddy, MPTC సభ్యులు కిషోర్ రెడ్డి, లింగరాజు, అడపారెడ్డిపల్లి ఎం చందన్ కుమార్, ఆముదాల లక్ష్మమ్మ, జీవలింగేశ్వర రజక సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శి బద్వేల ఉమాపతి, ఓంశక్తి మహిళా అధ్యక్షురాలు జమున మహేష్, పలువురు కిడ్నీ బాధితులు పాల్గొన్నారు.